అనుకునే సాధించే వరకు వాళ్ళు ఎంబటే ఉంటాడు అని చెప్పి చెప్తా ఉన్నాం.
అన్నమయ్య జిల్లాలో రాజంపేట జిల్లా కేంద్రం చేయాలని విద్యార్థులు, ప్రజలు భారీగా ర్యాలీ నిర్వహించారు. రాజంపేట జిల్లా కేంద్రం సాధన సమితి ఆధ్వర్యంలో రైల్వే బ్రిడ్జి నుండి పాత బస్టాండ్ వరకు సుమారు 2,000 మంది విద్యార్థులు, రాజకీయాల పక్షాల, ప్రజా సంఘాలు, ప్రైవేటు స్కూల్స్ విద్యార్థులు పాల్గొని మానవహారంగా నిలబడుతూ ప్రభుత్వానికి జిల్లా కేంద్రం చేయమని డిమాండ్ చేశారు. ర్యాలీ సమయంలో జేఏసీ నాయకులు పూల భాస్కర్, ప్రభాకర్ నాయుడు, ఎస్వి రమణ, లక్ష్మీనారాయణ, వైభవ్, చిట్వేలి రవికుమార్, డిఎల్ఆర్ మణి, అబూబకర్, డాక్టర్ నవీన్, ఈశ్వరయ్య, చల్లా సుధాకర్, డిఎస్ రావు, రాజశేఖర్ నాయక్, సుధాకర్ బాబు, విద్యార్థి సంఘం నాయకులు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభావితం చేస్తూ మెజారిటీ ప్రజలకి, అంటే రైల్వే కోడూరు, రాజంపేట రెండు నియోజకవర్గాల ప్రజల ఒక గొంతుకని నొక్కడం అనేది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ప్రజల విలువ ఉంటుంది కాబట్టి మా ఒక రైల్వే కోడూరు, రాజంపేట ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ ప్రాంతాన్ని జిల్లా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్. అలా చేయని పక్షంలో విద్యార్థుల నుంచి ఇంకా ఒక ఉధృతం ఎక్కువ అవుతుంది, ఉద్యమం ఎక్కువ చేస్తామని చెప్పని ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం సార్.
ఈరోజు 15వ రోజు ఉద్యమం రాజంపేటలో నిర్విరామంగా సాగుతూ ఉంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వం స్పందించి
విజయనగరం జిల్లాలో వైసీపీ హయాంలో నిర్మించిన ప్రభుత్వ కళాశాల